మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
D C C B bank chairman Gongidi Mahender Reddy గారిపై ఈరోజు సుమారు పంతొమ్మిది మంది డైరెక్టర్లు ఒకరిద్దరు మహా ఇద్దరు ఒకరిద్దరు మినహా పూర్తి డైరెక్టర్లు అందరూ కూడా మాతో పాటే ఉండడం జరిగింది. నేను నాతో పాటు మా తోటి పదిహేను మంది డైరెక్టర్లు వచ్చి ఈరోజు డీసీఓ గారికి వారిపై అవిశ్వాసం తీర్మానం పెట్టడం జరిగింది. వారు తీసుకునే ఏకపక్ష నిర్ణయాలు కానివ్వండి, అనేక అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డటువంటి కార్యక్రమాలు దీంట్లో ఉన్నాయి. గతంలో వారిపైన డీసీఓలు గతంలో టెస్కాబ్లో జరిగిన అవినీతిపై కూడా నేను పిల్లి వేసి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. అయినా ఈరోజు నా తోటి సహచర డైరెక్టర్లు అందరూ సహకరించడంతో ఈరోజు పదిహేను మందితోటి వారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈరోజు గొంగిడి మహేందర్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే అవినీతికి పాల్పడుతున్నారో, ఏదైతే ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారో, మినిమం డైరెక్టర్ల మనోభావాలు కూడా గౌరవించకుండా ట్రాన్స్ఫర్లు కానివ్వండి, ప్రమోషన్లు కానివ్వండి, ఏదైనా ఏదైనా కొత్త బ్రాంచులు కానివ్వండి, ఏ రకమైన నిర్ణయమైనా కూడా నేను మీరేమైనా నాకు ఇచ్చారా, నాకు కేసీఆర్ గారు ఇచ్చారు, కేటీఆర్ గారు నాకు ఈ పదవి ఇచ్చారు కాబట్టి మీరందరూ కూడా నాకు తృణప్రాయంతో సమానం అని చెప్పేసి అనేక మార్లు వారు మమ్మల్ని అందరూ కూడా అవమానించడం జరిగింది. అయినా కూడా మా ప్రభుత్వం వచ్చినా కూడా ఆ నెల నుంచి వారిని ఏమి అనకుండా మేము మేము సహించుకుంటూనే పోతున్నాం. అయినప్పటికీ కూడా వారి వైఖరిలో మార్పు రాలేదు కాబట్టి ఈరోజు డైరెక్టర్లు అందరం కలిపి కూడా వారి మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే మా వైస్ చైర్మన్ ఏసిరెడ్డి దయాకర్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. వారు విదేశాల్లో ఉన్నారు కాబట్టి ఒక వారం రోజుల్లో, మూడు నాలుగు రోజుల్లో వాళ్ళు రాబోతా ఉన్నారు. రాగానే మేము మా తదుపరి కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. మా డైరెక్టర్లు అందరి అభిప్రాయం ప్రకారం నూతన చైర్మన్ కూడా ఎన్నుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు Nalgonda D C C B chairman Gongidi Mahender రెడ్డిపై అవిశ్వాసంలో భాగంగా పంతొమ్మిది మందికి గాను పదిహేను మంది డైరెక్టర్లతో ఈరోజు మేము అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. దాని ప్రతిని ఈరోజు డిస్ట్రిక్ట్ డీసీఓ గారికి ఇవ్వడం జరిగింది. పదిహేను మంది డైరెక్టర్లతో ఈరోజు మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇందులో భాగంగానే నాకు పార్టీలకు అతీతంగా అందరూ కూడా సంఘీభావం తెలపడం జరిగింది. గొంగిడి మహేందర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయాలు అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి వారిపై వారి వైఖరిపై విసిగి వేసారిన డైరెక్టర్లు అందరూ కూడా ఈరోజు ఏకపక్ష నిర్ణయాలను వ్యతిరేకిస్తూ వారిని దింపేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని వారందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానిలో భాగంగానే వారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. మా జిల్లా మంత్రులు జానారెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు అందరి పెద్దల ఆశీస్సులతోటి ఖచ్చితంగా త్వరలోనే మేము Nalgonda డీసీసీబీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.